ఆహారోత్పత్తి రంగంలో పరిశ్రమల స్థాపనకు, పరస్పర సహకారానికి దోహదపడే అవగాహన ఒప్పందంపై జపాన్ ప్రతినిధులతో రాష్ట్ర ప్రభుత్వం కీలక ఒప్పందం కుదుర్చుకుంది. రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించేందుకు Japan agriculture, forestry and fisheries మంత్రిత్వ శాఖ MAFF ముందుకొచ్చింది. జపాన్లో ఆసక్తి ఉన్న పారిశ్రామికవేత్తలకు మార్గదర్శనం చేసి ఏపీకి పెట్టుబడులు తీసుకురావడంలో MAFF సహకరిస్తుంది.
విజయవాడలోని తన నివాసంలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో జపాన్ ప్రతినిధుల బృందం సమావేశమైంది. రాష్ట్ర వ్యవసాయ, ఆహారోత్పత్తుల రంగాల్లో పరిశ్రమల స్థాపనకు దోహదపడేలా రాష్ట్ర ప్రభుత్వం జపాన్తో కీలక ఒప్పందం కుదుర్చుకుంది. దీని ప్రకారం జపాన్ నుంచి వచ్చిన పారిశ్రామికవేత్తలకు స్థల సేకరణ, మౌలిక సదుపాయాలు, రాయితీలు, ప్రోత్సాహకాల కల్పనలో ప్రభుత్వం సహకరిస్తుంది. వ్యవసాయ వాణిజ్యంలో రాష్ట్రం అగ్రగామిగా ఉందని, ప్రజల్లో కష్టపడి పనిచేసే స్వభావం, జపాన్ సాంకేతికత సాయంతో రానున్న కాలంలో ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలో రాష్ట్రం అగ్రస్థానానికి వెళుతుందని ముఖ్యమంత్రి ఆశాభావం వ్యక్తం చేశారు. వ్యవసాయం, ఉద్యానవన, పాలు, కోళ్ల, మత్స్య పరిశ్రమల్లో ఆంధ్రప్రదేశ్ వృద్ధి గణనీయంగా ఉందని ఎంఏఎఫ్ఎఫ్ ప్రతినిధులకు ఆయన వివరించారు. మామిడి, టొమాటో, మిరప, గుడ్లు, బొప్పాయి, నిమ్మ, పసుపు పంటల్లో రాష్ట్రం దేశంలోనే మొదటి స్థానంలో ఉందని వివరించారు. వరి, వేరుశెనగ, మొక్కజొన్న, మాంసం ఉత్పత్తుల్లో రెండో స్థానంలో ఉన్నట్లు పేర్కొన్నారు. ఫుడ్ ప్రాసెసింగ్ రంగంపై సంపూర్ణంగా దృష్టి పెట్టామని, దీనికి అవసరమైన సాంకేతికత, కొత్త పెట్టుబడులు జపాన్ నుంచి ఆశిస్తున్నామని ముఖ్యమంత్రి తెలిపారు. ఇప్పటికే జపాన్ ఫిషరీస్ రంగ దిగ్గజాలు Maruka Noichiro, Toyo Susan, Pesca K and Emco, Mehmako limited, Hamamatsu Viochi తదితర కంపెనీలు రాష్ట్రంలో యూనిట్లు నెలకొల్పుతున్నాయని ముఖ్యమంత్రి గుర్తు చేశారు. MAFF director Kenichi Hirano, deputy director Fumio Shiraga, రాష్ట్ర food processing society CEO YS Prasad తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. నైపుణ్యాభివృద్ధి కార్యక్రమం ద్వారా రాష్ట్రంలో ఎంతమంది ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పొందుతున్నారో సంస్థల వివరాలతో సహా ఆన్లైన్లో ఉంచాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. నైపుణ్యాభివృద్ధి శిక్షణపై అధికారులతో సమీక్ష నిర్వహించిన ఆయన అంతర్జాతీయ స్థాయిలో పేరొందిన సంస్థల ద్వారా యువతకు నైపుణ్య శిక్షణ అందించాలని స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు సూచించారు.